హాయ్, నమస్తే, welcome to V S K News T V. మీకు ఒక విషయం తెలుసా? ఒక గ్రామం గ్రామం మొత్తం యూట్యూబర్లే. ఆ గ్రామం అంతా కూడా ఉన్న అంటే చిన్న పెద్ద ముసలి ముతక, చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మహిళలు, వృద్ధులు, యువకులు అందరూ కూడా యూట్యూబ్ తో కనెక్ట్ అయి ఉన్నారు. ఈ అరుదైనటువంటి రికార్డును సాధించింది అంటే ఇక్కడ ప్రపంచ వ్యాప్తంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది అందరికీ యూనివర్సల్. ఈ యూనివర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కానీ ఒక గ్రామం గ్రామం ఊరు ఊరు జనాభా నాలుగు వేల మంది ఉన్నటువంటి ఆ గ్రామ జనాభా మొత్తం కూడా యూట్యూబర్ గా ఉన్నటువంటి అరుదైన రికార్డునిచ్చినటువంటి గ్రామం ఎక్కడో లేదు, అది మన భారతదేశంలోనే ఉంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తులసి అనే గ్రామం ఉంది. ఇది ఒక రిమోట్ గ్రామము, అంటే మారుమూల పల్లె ప్రాంతము. అట్లాంటి మారుమూల ప్రాంతం గ్రామ జనాభా యూట్యూబ్ తో కనెక్ట్ అయి ఉన్నటువంటి చాలా గర్వించదగ్గ విషయం. వివరాలకు వెళ్తే ఏమిటంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తులసి అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో జయవర్మ అనేటువంటి ఒక ఔత్సాహికుడు, పక్క గ్రామానికి చెందినటువంటి ఔత్సాహికుడు ఒకసారి ఆ ప్రకృతి అట్లా ఊరు బయట పొలాలు షూట్ చేసిన సమయంలో ఆ గ్రామానికి చెందినటువంటి మహిళలు అక్కడి నుంచి వెళ్ళడం, వాళ్ళు ఆసక్తిగా తిలకించడం, ఆ సన్నివేశాలని అంటే ప్రకృతిని తీసే సన్నివేశం ఆపేసుకొని ఈ మహిళలను షూట్ చేసి ఈ గ్రామీణ మహిళల కట్టుబాట్లు ఎలా ఉంటాయనంటూ ఒక చిన్న కథాంశంతో వీడియో చేశాడు. అది కాస్త వైరల్ అయింది. ఆ వైరల్ అయితే వీళ్ళకు ఆ టీవీ అంటే స్మార్ట్ టీవీలో కనిపించడం, ఆ హ్యాండ్ సెట్ లో కనిపించడం, యూట్యూబ్ లో కనిపించడం కూడా వాళ్ళకు కొంత ఆసక్తి వ్యక్తించింది. మనం మేము కూడా మా ఊరికి కూడా మేము కూడా నటించాము అన్న ఒక ఫీలింగ్ అయితే ఎవరికైనా ఓన్ ఫీలింగ్ ఉంటుంది కదా జనరల్ గా. అంటే సినిమాల్లో అవకాశాలు రావడం అనేది ఒక ఊహగా అందిన విషయం. అట్లాంటిది ఈ గ్రామ జనాభాకు ఎందులో మనం కనిపించామనేటువంటి ఆసక్తి రేకెత్తించడం అంటే ఒక్కసారిగా దాని మీద ఇంట్రెస్ట్ పెంచుకోవడం, క్రమేపీ ఆ గ్రామం మొత్తం కూడా చైతన్యవంతమై ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా కొందరు అంటే ఎవరికి వీలున్నంత వరకు వాళ్ళు యూట్యూబ్ క్రియేటర్ గా మారారు. లేదు అంటే వీళ్ళు చేసేటువంటి ఫిక్షన్ డ్రామాలు, జోకులు, మీమ్స్ అట్లాంటి ఆ మెలో డ్రామాలలో ఆర్టిస్టులుగా నటిస్తూ యూట్యూబ్ లో ప్రతి ఒక్కరికి కనెక్టివిటీ ఉంది. ఈ అరుదైన రికార్డ్ని మన భారతదేశంలో ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం తులసి అనే గ్రామం సొంతం చేసుకుంది. నిజంగా మనం అందరం కూడా గర్వించదగింది. ఎందుకంటే కాలంతో పాటు మనం మారాలి, వస్తున్న అభ్యు వస్తున్నటువంటి టెక్నాలజీని ఓన్ చేసుకుంటుండాలి. టెక్నాలజీ వస్తున్నప్పుడు కొన్ని లాభాలు నష్టాలు ఉన్నా మనం దాని ప్రయోజనం ఎలా అనువర్తించుకోవాలి, ఇట్లాంటిదంతా కూడా మన కాలంతో మారుతూ కాలం అందిపుచ్చుకుంటే ప్రగతి ఈజీగా ఉంటుంది. అట్లాంటి ఆ ఒక చిన్న కుగ్రామం కూడా ఈ విషయాన్ని గ్రహించి వాళ్ళు కూడా యూట్యూబ్ ని ఓన్ చేసుకోవడం అనేది నిజంగా కూడా ఆహ్వానించదగిందే. సో ఇట్లాంటి అరుదైన రికార్డును సృష్టించినటువంటి ఆ తులసి అనే గ్రామ ప్రజలకు ఒకసారి హ్యాట్సప్ చెప్పేద్దాం.